I'm mm -hmm. <laughs> <sighs> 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 న్యూజ్వీడ్ ఎంప్లాయీస్ కాలనీకి చెందిన ఝాన్సీ అనే ఆవిడి న్యూజ్వీడ్ ఎంప్లాయీస్ కాలనీలో ఉండే సోషల్ వెల్ఫేర్ గార్ల్స్ కాలేజీ హాస్టల్లో ఔట్సోర్సింగ్ సర్వెంట్గా పనిచేస్తున్నారు ఆవిడ ఆవిడ గత ఐదు సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తున్నారు చాలా కాలం పాటు జీతాలు రాలేదు రీసెంట్గా కొద్దిగా జీతాలు వచ్చినాయని చెప్పి తర్వాత ఈ పోస్ట్లో ఆవిడ్ని కంటిన్యూ చేయడానికి ఆ హాస్టల్కి సంబంధించిన వార్డెన్ అంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు నాగమణి గారు గత మొన్న డిసెంబరు నెల నుంచి ఆవిడకి ఉద్యోగాన్ని రావద్దు నువ్వు లక్ష రూపాయలు తీసుకొస్తేనే నువ్వు ఉద్యోగంలోకి రాణిస్తానని చెప్పేసి ఆపేయడం జరిగింది దాని మీద ఆవిడ ఎంత డబ్బులు నేను ఇచ్చుకోలేను నాకు జీతాలు కూడా సరిగ్గా రావట్లేదని చెప్పేసి యాభై వేలు అని చెప్పేసి మళ్ళీ యాభై వేలు తగ్గించారు అప్పటికి ముప్పై వేలు ఇస్తానని చెప్పేసి ఇవి ఒప్పుకొని ఒప్పుకున్నారు తర్వాత ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మన ఏలూరు ఏసీబీ ఆఫీస్కి అప్రోచ్ అవ్వడం జరిగింది తర్వాత మేము ప్రిలిమరీ ఎంక్వైరీ చేసి ఈరోజు సాయంత్రం ఒక ట్రాప్ ప్లాన్ చేసాం దానికి సంబంధించి ఈరోజు సుమారు రాత్రి ఎనిమిది గంటలకి ఎంప్లాయీస్ కాలనీలో ఈ నాగమణి గారు అద్దెకుంటని ఇంట్లో ట్రాప్ కండక్ట్ చేయడం జరిగింది ఈ ట్రాప్ టైంలో ఈ నాగమణి గారు ఆవిడ భర్త రామోజీరావు అతను ప్రైవేట్ ఎంప్లాయీ వీళ్ళిద్దరూ కూడా ఈ ఫిర్యాది ఝాన్సీ దగ్గర ముప్పై వేల రూపాయలు లంచం సొమ్ము తీసుకోవడం జరిగింది కెమికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరిగింది దాంతో అంతా కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది దీనికి సంబంధించి ఫర్దర్గా మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ అనంతరం వాళ్ళని కోర్టుకు హాజరు పెట్టి నెక్స్ట్ చర్యలు తీసుకుంటాం సార్ ఇప్పుడు మీ దృష్టికి వచ్చిన విషయం ఈ ఝాన్సీ ఒక్కావిడకైనా మిగిలిన వాళ్ళు కూడా ఏమన్నా కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు సార్ ప్రజెంటు ఇది ఈ హాస్టల్కి సంబంధించి జాన్సీ అన్నవాడు మాత్రం కంప్లైంట్ ఇచ్చున్నారు ఈ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఫర్దర్గా ఇంకేదన్నా ఉంటే కనుక దాన్ని కూడా మనం ఫర్దర్గా ఎంక్వైరీ చేసి ముందుకెళ్తాం